భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని పత్తి మార్కెట్ యార్డ్ను రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర సందర్శించారు. కొనుగోలు కేంద్రంలో రైతులు, హమాలీల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొనుగోలు కేంద్రం వద్ద పర్యవేక్షణ లేకపోవడం ఏంటని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అకాల వర్షాల వల్ల పత్తి రైతులు తీవ్రంగా నష్టపోయారని, ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరకు పత్తిని కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జూలూరుపాడు సబ్ మార్కెట్ యార్డ్కు సుదూర ప్రాంతాల నుండి పత్తి ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో శాశ్వత సీసీఐ కేంద్రాన్ని ఏర్పాటు చేసి పత్తి కొనుగోళ్లు నిర్వహించాలన్నారు. అదేవిధంగా ప్రస్తుత పత్తి కొనుగోలు కేంద్రం వద్ద కనీస సౌకర్యాలు లేక రైతులు, హమాలీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, శాశ్వత మార్కెట్ను ఏర్పాటు చేసేంతవరకు రైతులకు, హమాలీలకు కనీస సౌకర్యాలు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
సేట్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ కనీసం తాడని
కొన్నది అమ్మింది రిసిప్ట్ వాళ్ళకి మార్కెట్కి ఇన్కమ్ కూడా రావాలి కదా.
వాళ్ళు వచ్చి రాసుకొని పోతారు సార్. వాళ్ళు వచ్చి రాసుకొని పోతారు.
మొత్తం అంతా ఈ రోజు
6000 డెలివరీ.
మీరు 6700 కొని
అయ్యి
అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది. ఈ క్వాలిటీ చెప్తున్నారు.
ఈ క్వాలిటీ వచ్చేసరికి 6000 డెలివరీ. బెస్ట్ 6000 నుంచి 60.
బాగాలేదన్నా మీరు దీంట్లో తేమ ఎంత ఉందన్నా మీరు చేసిరా?
కాయ ఉందని.
పత్తి అసలు ధర ఎంత రావాలి కనీసం మీకు? 8,110 రూపాయలు.
రోజు ఇక్కడ దాదాపు 2000 నుంచి 3000, 3500 క్వింటాలు కూడా వస్తుంది.
పెద్ద మార్కెట్ ఇదే అయిపోయింది.
పెద్ద మార్కెట్, చాలా పెద్ద మార్కెట్.
8,110 రూపాయలు రావాలి. ఎంత ఇబ్బంది ఉన్నా కనీసం మీకు బాగాలేదన్నా కూడా 7,000 రూపాయలు రావాలి కనీసం, ఒక 500-600 తేడాతో.
కింటకి ఏరటానికే 2000 అవుతున్నాయి సార్ ఖర్చు.
ట్రాన్స్పోర్ట్.
నన్ను కూడా రానా కెమెరామెన్, నువ్వు రానా. అంత దూరం దూరం ఉంటే మీకు వస్తుంది కదా.
ఎంతమంది?
నేను ఇక్కడ జరిగేది అటు తెలుసుకోవటం. అటు చెప్పు సార్, చెప్పు sir.
Enkoor market sub market జూలూరుపాడులో ఉన్నటువంటి ఈ యార్డ్ను సందర్శించడం జరిగింది. రైతుల బాధలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ అనేక బాధలు ఉన్నాయి. ఈ బాధలన్నిటి ఒకసారి చూడమని చెప్పేసి మా పార్టీ నాయకులు గిరిబాబు గారు, సత్యనారాయణ గారు, ఇంకా అందరూ రైతులందరూ కూడా కోరితే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి ప్రతిరోజు ఇక్కడి నుంచి ఇల్లందు ఏరియా నుంచి కొత్తగూడెం కానీ చెర్ల, భద్రాచలం ఆ ఏరియా అంతటి నుంచి ఇక్కడ రోజు పత్తి వస్తుంది. ఆరుగాలం కష్టపడి పండించి రైతులు ఇక్కడ తీసుకొస్తే 8,110 రూపాయలు ఉన్నటువంటి సిసిఐ మద్దతు ధరను ఇక్కడ అమ్ముకుంటే బాగుంటుందని భావించి వస్తే ఇక్కడ సిసిఐ కేంద్రం లేదు, ఇక్కడ ఏమీ లేదు.
ఇక్కడ ఒక 10 మంది బయర్లు, 20 మంది ఉంటారు. వాళ్ళ ఒక యాక్షన్ సిస్టమ్ పాట కూడా ఏం లేదు. వాళ్ళకి నచ్చిన ప్రైస్ వాళ్ళు, అందరికి ఎవరికి నచ్చిన ప్రైస్ వాళ్ళు పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన సరుకులు ఇక్కడి నుంచి తీసుకపోలేరు, ఎక్కడికి ఇంకో దిక్కున అమ్మలేరు, వాళ్ళు ఏం చేయలేరు. కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బందులు అవుతాయి, నష్టమవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఎక్కడికో ఒకటి కాంప్రమైజ్ అయ్యి ఇక్కడ వదిలిపెట్టి ఇక్కడ ఇచ్చిపోవాల్సి వస్తుంది వాళ్ళు అడిగిన ధరకి. ట్రేడర్స్ కూడా చెప్పారు, మేము 5,000 రూపాయల నుంచి 6,000 రూపాయలు కొంటున్నాం, మేము ఇక్కడ ఎక్కడ అమ్మట్లేదు, మేము తీసుకెళ్లి గుజరాత్లోను మహారాష్ట్రలో అమ్ముకుంటున్నాం, మేము అక్కడ డెలివరీ అమ్ముతున్నామని. అంటే ఇక్కడ పండించిన పంటను తెలంగాణ రాష్ట్రంలో ఉపయోగించుకోవడానికి మన దగ్గర జిన్నింగ్ మిల్ ఫెసిలిటీ లేదా? మన ప్రభుత్వం ఏం చేస్తుంది? మనం ధాన్యం కొంటే కూడా మద్దతు ధర పెంచి 500 రూపాయలు పెంచాం. సీసీఐ మీద ప్రెషర్ పెట్టి ఎందుకు కొనలేకపోతుంది మార్కెట్? ఈ ప్రభుత్వం రైతుల కోసమే కదా మన ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రజల బాధలు తీర్చడానికే కదా ఉన్నాయి. ఇక్కడ ఇమ్మీడియట్ గా సత్వరమే ఇంత పెద్ద మార్కెట్, ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్ మార్కెట్ ఇది హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇక్కడ 10 ఎకరాల ల్యాండ్ కేటాయించడం, ఒక 3 కోట్ల రూపాయల నిధులు కేటాయించడం కూడా జరిగింది. ఒక కూడా కట్టారు. ఏన్కూరు కింద ఉన్నటువంటి సబ్ మార్కెట్ కింద ఆడ ప్లేస్ లేకపోతే ఇక్కడ పెద్ద ప్లేస్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఖమ్మంతో పాటు పోటీ పడుతున్నట్టు అక్కడ ఎంత వస్తుందో పత్తి ఇక్కడ కూడా అంత వస్తుంది. దాదాపు ఏ రోజు ఆ రోజు వస్తుంది, రైతులు అమ్ముకొని పోతున్నారు. కానీ 3,000 నుంచి ఖచ్చితంగా 4,000 వరకు రైతుకు ప్రతి క్వింటాకు నష్టమవుతుంది. 5,000 నుంచి 6,000 కొంటున్నారు, 4,000 కొంటున్నారు, కాయ ఉందంటున్నారు, పత్తి తేమ శాతం ఎక్కువ ఉందంటున్నారు. సరే, వాళ్ళ వాళ్ళ బాధలు అయితే రైతుల బాధలు, రైతులు ఇంత కష్టపడి పండించిన పంటను తీసుకొస్తే సరైన ధర లేక ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఇమ్మీడియట్ గా రైతులకు ధర వచ్చే విధంగా సిసిఐ కొంటే మాత్రమే న్యాయం జరుగుతుంది. దీన్ని ఇమ్మీడియట్ గా ఇక్కడ కూడా ఒక సిసిఐ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి, కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని, ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారిని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.